Welcome to C N T V.
నమస్తే అండి. జెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నటువంటి first medical officer doctor Majid, డీడీఓగా పనిచేస్తున్నాను ఇక్కడ. నాతో ఉన్నారు second medical officer doctor Mandeep and మా ఎంపీహెచ్ఓ గారు బాలయ్య గారు. మనకి ఈ జెర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిన్న జరిగినటువంటి ఇష్యూ మీద ఇప్పుడు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం జెర్ల ముందు డాక్టర్లు అందుబాటులో లేరు, అంబులెన్స్ అందుబాటులో లేదు అనే ఆరోపణలు నిన్న మనకి మీడియాలో వీడియోల ద్వారా సర్క్యులేట్ అవ్వడం జరిగింది. మొండిగడ్డ పంచాయతీకి చెందినటువంటి అడప సత్యబాబు గారు ఆయన ఫార్వర్డ్ తీసుకొని అక్కడ ఊరి జనాలు ధర్నా చేయడం జరిగింది ఆసుపత్రి ముందు. డాక్టర్ గారు అందుబాటులో లేరు, వైద్యం జరగట్లేదు, ఇక్కడ అందుబాటులో లేని కారణంగా, ఇద్దరు డాక్టర్లు లేని కారణంగా, సిబ్బంది లేని కారణంగా చాలా చావులు జరిగాయని ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం అనేది చాలా తక్కువ ఉన్నదని ఒక మెడికల్ ఆఫీసర్గా, ఇదే ఆసుపత్రిలో పనిచేస్తున్న ఒక డీడీఓగా నేను చెప్పడం జరుగుతుంది. ఈ ఆసుపత్రిలో మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు ఉన్నారండి. పేరు medical officer one doctor Majid, medical officer two doctor Mandeep. మేమిద్దరము ఖచ్చితంగా డ్యూటీలో వారానికి ఆరు రోజులు ఉంటే, ఏడు రోజులు ఉంటే సండే ఇక్కడ శాండీ డే కాబట్టి కంపల్సరీగా సండే కూడా ఇక్కడ ఓపీ ఎక్కువ వస్తుంది కాబట్టి మేము డ్యూటీస్ ఎక్స్చేంజ్ చేసుకుంటా కంపల్సరీగా. నేను నేను లేకపోయినా సారు, ఒకవేళ సార్ క్యాంప్కి వెళ్తే నేను, ఒకవేళ నేను క్యాంప్కి వెళ్తే సారు, పేషెంట్లు ఇబ్బంది పడకూడదని చెప్పేసి కంటిన్యూస్గా ఇక్కడ ఒక డాక్టర్ అనేది అవైలబిలిటీలో ఉండడం జరుగుతుంది. మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్టాఫ్ నర్సులు ముగ్గురికి షిఫ్ట్ డ్యూటీలు వేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే వాళ్ళు అకామిడేషన్ కూడా ఉంటా, అదే వార్డులో ఒక మెడికల్ ఆఫీసర్ కూడా నేను ఇక్కడే స్టే చేస్తా. అర్ధరాత్రి కూడా ఏమైనా ఎమర్జెన్సీ కేసులు వస్తే ఇబ్బంది పడే అవకాశం లేకుండా నేను, మా స్టాఫ్ నర్సులు, మా ఎంఎన్ఓ, మా మిగిలిన స్టాఫ్ ఇక్కడే కంటిన్యూస్గా డ్యూటీ చేయడం జరుగుతుంది. ఆ ఆరోపణల్లో ఏమీ నిజాలు లేవు, వాళ్ళు ఏం ప్రూఫ్ లేకుండా బేస్లెస్గా ప్రీ ప్లాన్డ్గా ఏదో ఉద్దేశంతో వాళ్ళు ఆసుపత్రికి వచ్చి ఇలాగా ఆరోపణలు చేయడం జరిగింది. అయితే రీసెంట్గా జరిగిన సంఘటనల గురించి మాట్లాడుకుంటే ఆయన ప్రస్తావించినవి మనకి రెండు నెలల ముందు మన ఉప సర్పంచ్ గారు, వైఎస్ఆర్సీపీ ఉప సర్పంచ్ గారు గబులంగి వారు మొండిగడ్డలో గుండెపోటుతోటి ఇంటి దగ్గర చనిపోవడం జరిగింది. ఆయన గుండెపోటుతోటి ఇంటి దగ్గర చనిపోయిన తర్వాత ఆసుపత్రికి ఆదివారం సాయంత్రం తీసుకురాగా అంబులెన్స్ అనేది మనది మా జెరిలా అంబులెన్స్ అనేది రిపేర్లో ఉండటం వలన, ఐటీడీఏ పాడేరులో అంబులెన్స్ ఉండటం వలన, అంబులెన్స్ సదుపాయం లేకపోవటం వలన కింద నుంచి చింతపల్లి నుంచి అంబులెన్స్ పిలిపించుకొని చింతపల్లి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆయన చనిపోయి చాలాసేపు అవుతుందని డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత అదే కుటుంబానికి చెందిన గబులంగి లక్ష్మణరాజు గారు ఇక్కడే వార్డెన్గా మన స్కూల్లో, జెరిలా స్కూల్లో వార్డెన్గా పనిచేస్తున్నట్టు సోషల్ మాస్టర్ గారు రీసెంట్గా మొన్న బుధవారం ఆయనకు కూడా ఇదే గుండెపోటు సమస్యతోటి ఇబ్బంది అయ్యి ఆసుపత్రికి వచ్చినప్పుడు అంబులెన్స్ ద్వారా మన అంబులెన్స్ జెరిలా అంబులెన్స్ ఐటీడీఏ పాడేరు నుంచి రిపేర్స్ అన్నీ అయిపోయి మే పదహారో తారీఖున ఆసుపత్రికి చేరడం జరిగింది. అంబులెన్స్ అందుబాటులో ఉండటం, డ్రైవర్ అందుబాటులో ఉండటం వలన ఇప్పుడు ఆ టీచర్ గారిని ఎప్పుడైతే కంప్లైంట్తో పిహెచ్సికి వచ్చారో ఇక్కడ ట్రీట్మెంట్ చేసి చింతపల్లికి రిఫరల్ రాయగా వెళ్తున్న దారిలో, చింతపల్లికి వెళ్ళే దారిలో అంబులెన్స్లో ఘాటీలో ఆయన చనిపోవడం జరిగింది, మృత్యువాత పడడం జరిగింది గుండెపోటు వల్ల. ఇప్పుడు ఈ నిన్న ఎవరైతే ఆసుపత్రి దగ్గరికి వచ్చి ఆరోపణలు చేశారో డాక్టర్ గారు లేరు, అంబులెన్స్ అందుబాటులో లేదు, డ్రైవర్ లేరు అని, ఈ కుటుంబానికి వీళ్ళు వీళ్ళు ఒకే కుటుంబంలో రెండు నెలల వ్యవధిలో మనిషిని కోల్పోవడం, ఇద్దరు మనుషులు కోల్పోవడం అనేది బాధాకరం. దానికి ఒక డాక్టర్గా నేను చింతిస్తున్నాను. ఇదే పరిధిలో ఆ ఇద్దరు మనుషులకి నేనే వైద్యం చేశాను, బీపీ పేషెంట్లుగా వాళ్ళకి నేనే మందులు ఇస్తున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి. వాళ్ళు అలా సడన్గా గుండెపోటుతో చనిపోవడం చాలా బాధాకరం. కానీ గుండెపోటు అనే సమస్య ఈ ఆసుపత్రిలో సిబ్బంది వల్లే చనిపోయారని ప్రొజెక్ట్ చేయడం అనేది చాలా అవాస్తవం అండి. ఇలా చేయటం వల్ల మిగిలిన జనాలకు కూడా ఆసుపత్రిలో జరిగే వైద్యం మీద దాని మీద నమ్మకం పోతుంది, దానివల్ల జనాలకి నష్టం జరుగుతుంది. ఇక్కడ మిగిలిన ప్రజలు, ఇప్పుడు జెరిలా అంటే ఐదు పంచాయతీలు వస్తాయి. చౌడుపల్లి, చౌడుపల్లి వన్, చౌడుపల్లి టూ, జెరిలా, వంచుల, మొండిగడ్డ. ఈ ఐదు పంచాయతీల్లో మొత్తం జనాభా పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై జనాభా. ఈ జనాభా మొత్తాన్ని ఘాటీ కింద పైన అందరి ఆరోగ్య సమస్యలు అన్నీ చూడాలంటే కొన్ని కొన్ని సమయాల్లో అంబులెన్స్ కిందకు వెళ్ళొచ్చు. అత్యవసర సమయాల్లో ఒక కేసుకి అంబులెన్స్ వెళ్ళినప్పుడు ఇంకో ఎమర్జెన్సీ కేసు రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో కూడా మనకి ప్రభుత్వం వైపు నుంచి one nought eight ambulance, one nought four ambulance అనేవి రెండు అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీకి ఇంటికి పంపించడానికి తల్లి బిడ్డ అవకాశం ఉంది. ఇప్పుడు ఆ అవకాశాలని వాడుకొని మనం ప్రతి విధంగా పేషెంట్ ఇబ్బంది పడకుండా ఇక్కడ జరిగే ప్రైమరీ ట్రీట్మెంట్ జరుగుతా, ఒకవేళ రిఫరల్ అవసరం అయితే రిఫరల్ కిందకి పంపించుకుంటా, ఇలా జరిగే ఈ క్రమంలో జెరిలాలో జెరిలాలో ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీరు గమనించినట్టయితే గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా ఓపీ అనేది పెరగడం జరిగింది. జనాలు ఈ ఆసుపత్రిలో డాక్టర్లు ఉంటున్నారు, సిబ్బంది ఉంటున్నారు, వైద్యం జరుగుతుంది అని నమ్మడం జరిగి ఇక్కడ ఓపీ అనేది పెరగడం జరుగుతుంది. తమ కుటుంబంలో వాళ్ళు చనిపోయిన బాధలో వాళ్ళు అలా వచ్చి మాట్లాడుండొచ్చు, దానికి మేము చాలా చింతిస్తున్నాము. కానీ ఆ అవాస్తవాన్ని నమ్మితే మాత్రం చాలా సమస్యలు, జనాలు చాలా నష్టపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ శుభ్రంగా డాక్టర్లతో సహా, మందులతో సహా, రిఫరల్ ఆప్షన్తో సహా, కింద డాక్టర్స్తో మాట్లాడి నర్సీపట్నం అయితే నర్సీపట్నం, వైజాగ్ అయితే వైజాగ్, ఎస్టీ ట్రైబల్ సెల్తో కూడా కంటిన్యూస్గా డిఎంహెచ్ఓ సార్ కాంటాక్ట్లో ఉంటూ, మా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటూ, మేము ఏమైనా సీరియస్ కేసు ఏమైనా కిందకి రిఫర్ చేస్తే అక్కడ ఎస్టీ ట్రైబల్ సెల్ మమ్మల్ని కాంటాక్ట్ చేసుకుంటూ, వీళ్ళు విల్లింగ్గా లేకపోయినా మేము కంప్లీట్గా ఫాలో అప్ అయ్యి చాలా కేసెస్ని ఇలా పంపించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇలాంటి అవాస్తవాలు అవాస్తవాలు అనేవి ఎప్పుడైతే ఇలాంటివి జరుగుతాయో, బయట మీడియాలో వస్తాయో, ఇవి జనాలు నమ్మడం మొదలు పెడతారు. జరగాల్సిన మంచి జరగదు, జనాలకి చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది. కావున దయచేసి.